విశాఖ ఉక్కు పరిరక్షణ ఉద్యమం నేటికి పద్నాలుగు వందల రోజులు పూర్తి చేసుకుందని చెప్పారు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం అరవై ఎనిమిది గ్రామాల్లో పదిహేడు వేల కుటుంబాలు ఇరవై రెండు వేల ఎకరాల భూమి ఇచ్చారని గుర్తు చేశారు ప్రజల ఆస్తిని ప్రైవేటీకరణిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు అంటే ఒక విశాఖపట్నం కాదు కోట్ల మంది తెలుగు ప్రజల ఆత్మ త్యాగంతో ఏర్పడిన గొప్ప మనకు ప్రతిష్టాత్మక సంస్థ విశాఖ ఉక్కు కర్మాగారం దాన్ని వాళ్ళు మొన్న స్పష్టంగా నేతలు నేతల కాంగ్రెస్ నేతలు ఐఎన్టీసీ నేతలు కూడా ప్రతి కార్మికులు కూడా చెప్తున్నారు బ్లాస్ట్ పర్నెస్ టూని ఏ విధంగా దుర్మార్గంగా కుట్రపూరితంగా చేస్తున్నారు కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కలా చేయడానికి చేస్తున్నారు అని వాళ్ళ చేష్టలు పరాకాష్టలు చేరాయి ఇవాళ ఈ దుర్మార్గాన్ని ఆపాలి ప్రభుత్వ సంస్థను కాపాడుకుని మానేసి ఎక్కడో ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ కోసం వేలాది ఎకరాలు దారదం చేస్తా అంటున్నారు వాళ్ళ నిర్వాసితులు ఎవరి కోసం ఇచ్చారు ఆదాని గారి గ్రాండ్ ఫాదర్ కోసం ఇచ్చారు ఈ భూముల్ని ఇవాళ ఆ విషయంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ ముందుకు రావాలి చరిత్రహీనులుగా మిగలవద్దని చెప్పి అను చేస్తున్నాను వీళ్ళు చేసే పోరాటానికి శాల్యూట్ చేస్తూ ఉన్నాను వాళ్ళు ఉక్కు సత్యాగ్రహం సోదరుడు సత్య గారు మూవీ తీశారు ఆ మూవీని ఇవాళ కమర్షియల్గా తీయలేదు ఇక్కడ ప్రజల కోసం ఉక్కు ఉక్కు దానికోసం ప్రజల త్యాగం కోసం ప్రజలు చెప్పడానికి తీశారు దాన్ని విజయం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను ఇక్కడ ఉద్యమం చేస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా నేను ఉదయపూర్వకం ఎందుకంటే ఉద్యమాభిన తెలియజేస్తూ ఉన్నాను విశాఖ ఉక్కు తెలుగు డక్కంటూ పద్నాలుగు వందల రోజుల జరుగుతున్న ఉద్యమాన్ని మిత్రులు సత్యారెడ్డి గారు డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా ఉంటూ ఆయన ఈ స్టీల్ ప్లాంట్ వచ్చిన నేపథ్యాన్ని పూర్వీకుల త్యాగాలని నిర్వాసితుల త్యాగాలని అరవై ఏడు మంది ఎమ్మెల్యేల రాజీనామాలు ముప్పై రెండు మంది బలిదానాలని గుర్తు చేస్తూ ఇదే ఇతివృత్తంగా తీసుకొని ఒక సినిమాని ఈరోజు రిలీజ్ చేశారు ఈ సినిమాలో శుద్ధల అశోక్ తేజ గారి దగ్గర నుంచి గద్దర్ గారి దగ్గర నుంచి గద్దర్ గారు తనయ్య ఆమె కూతురు ఆయన కూతురు దగ్గర నుంచి అందరూ కూడా చాలామంది స్థానిక ఆర్టిస్టులు కూడా దీంట్లో నటి నటించారు దీని ద్వారా విశాఖ ఉద్యమాన్ని ఒక అడుగు ముందు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుందని ఈ సినిమాని అందరూ కూడా ఆదరించి పబ్లిక్ సెక్టర్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం విశాఖ ఒక్క యాభై ఐదు సంవత్సరాల చరిత్ర ఆ రోజు రాజకీయాలకు అతీతంగా నిర్వాసులు కానీ ముప్పై రెండు మంది ప్రాణాలు కానీ త్యాగం చేసి వేళ కోటి మందికి ఉపాధి పొందుతున్నటువంటి విశాఖ ఉక్కుని ఎవరైతే త్యాగం చేసినటువంటి నిర్వాసులు భూముల్ని ఆదానికి ఇస్తామని చెప్పేసి ఒక ఘోరమైనటువంటి విశాఖ ఉక్కుని కావాలని చెప్పి ఉత్పత్తిని కుంటుపరిచి దీనికి కావాల్సినటువంటి నిధులు కానీ దీనికి కావాల్సినటువంటి వాతావరణాన్ని పూర్తిగా మూయడానికి కావాల్సినటువంటి యంత్రాంగానికి వేళ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడున్నర కోట్ల తెలుగువారు పోరాటాలు చేస్తున్నారు అనేక రాజకీయ పార్టీలు కేంద్రంతో పోరాడుతున్నాయి అయినప్పుడు కూడా ఆదానికి అనేటువంటి దీని చరిత్రని మళ్ళా పునరావృతం చేసి యావత్ ఆంధ్రప్రజలకు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆదానికి కానీ అంబానికి మిట్టలు లక్ష్మీ బిట్టలకి కాకుండాను ఈ భూముల్ని కాపాడుకోవాలి విశాఖ ఉక్కు తెలుగువారి యొక్క పోరాటాన్ని ఒక సమగ్రమైనటువంటి పోరాట చరిత్రని గత చరిత్రను పెట్టి ఉద్యమాలు ప్రజలు కళాకారుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి కవుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి స్వాతంత్రం ఆ రకంగానే సంపాదించాం ఉషా గుక్కును కూడాను ఆ రకంగానే తెలుగువారి పోరాటం చేసిన చిత్రీకరించినటువంటి సత్యాధ రెడ్డి గారు గుక్కు సత్యాగ్రహ సినిమాని రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఉద్యమానికి ప్రోత్సహించే పద్ధతిలో తీసినందుకు అతను అభినందనలు తెలియజేస్తాం